Twenty four twenty four నమస్తే, welcome to Four Sides Political Thought. నేను మీ వాసుదేవన్. మరో పదేళ్లు హైదరాబాద్ ఉమ్మడి రాజధానికి ఉండాలా వద్దా? ఉండాలని వైవి సుబ్బారెడ్డి, అది మా పార్టీ విధానం కాని కాదని తమ పార్టీ విధానం కాదని మంత్రి బొత్స సత్యనారాయణ గారు. సో రెండు రోజుల్లో పరస్పర విరుద్ధమైన ప్రకటనలు జనాల్ని గందరగోళంలో పడేయటానికా లేకపోతే తమ ఎన్నికల ప్రయోజనాలని కాపాడుకోవటం కోసమా? కేసీఆర్ ఎపిసోడ్ మనకు గుర్తుండే ఉంటుంది. కరెక్ట్గా రేపు పోలింగ్ అనగా ఇవాళ నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి ఆంధ్ర పోలీసులు చొచ్చుకొచ్చి అక్కడ కంచెలు వేయటం, దాని మీద టీ టీఆర్ఎస్ ఆబ్లిక్ బీఆర్ఎస్ ధర్నా చేయటం, నిరసన వ్యక్తం చేయటం, అంటే to draw the attention of the voters and to flare up the emotions of the voters. రెండు రెండు రాష్ట్రాల్లో తక్షణ ప్రయోజనం టీఆర్ఎస్కి లేదా బీఆర్ఎస్కి ఆ ఎన్నికల్లో జరిగి ఉండాల్సింది ఉంటుంది అని భావించారు. కానీ ఫలితం మనం చూసాం. అలాగే మరికొద్ది రోజుల్లో ఎన్నికలకు వెళ్ళకపోతున్న ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాజధాని అంశాన్ని తెర మీదకి తీసుకురావటం వెనక ఆంతర్యము, అగత్యం, తీసుకురావాల్సిన అగత్యం ఏంటనే దాని మీద చాలా సందేహాలు వస్తున్నాయి. గుడ్డి కన్ను మూసినా ఒకటే, తెరిచినా ఒకటే అన్నట్టు పదేళ్ళు కంటిన్యూ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడుకోవాల్సిన అంశాలు, రెండు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు కూర్చొని తేల్చుకోవాల్సిన అంశాలు చాలా ఉంటే వాటన్నిటినీ పక్కన పెట్టి జస్ట్ ఒక అగ్గిపుల్ల గీసి అలా వదిలేస్తే అదే మంటుకుంటుందిలే చూస్తూ ఊరుకుందామనే ధోరణి ఉంది చూసారా, అది పేటరేగిపోతుంది. అది ఎవరు చేసినా తప్పే. ఈ అంశానికి సంబంధించి డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది నాగేంద్ర గారు. నమస్తే నాగేంద్ర గారు. చూశారు కదా, అంటే జస్ట్ కపుల్ ఆఫ్ డేస్లో టంగ్ ఆయన స్లిప్ అయ్యి మాట్లాడారా, ఉద్దేశపూర్వకంగా మాట్లాడారా తెలియదు, కానీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు సవరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. పార్టీ తన విధానం ఇది కాదని చెప్పాల్సుకుని వచ్చింది. ఏమంటారు?
ఇది పూర్తిగా అసంబద్ధం. అసలు మీరు అన్నట్టుగా టైమింగ్ అంటే అసలు ఒకవేళ అసలు వాస్తవమా కాదని ఒక సమస్య, దాని గురించి ఆలోచిద్దాం. టైమింగ్ కూడా అంటే పదేళ్ల ఐదేళ్ల క్రితం అధికారం వచ్చింది, ఎలక్షన్స్ ఇంకా ముంగిట వచ్చేస్తున్నాయి, రేపో మాపో Election Commission of India is going to announce schedule. ఆ రకంగా దాని మీద మనకి కోడ్ అమల్లోకి రాబోతోంది. ఇప్పుడు ఏదో ఒక ఇష్యూని తీసుకుందాం అని చెప్పేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో చాలా కుట్ల ప్రయత్నం, చాలా హాస్యాస్పదమైనటువంటి ప్రయత్నం. ఇవాళ ఈవెన్ నార్మల్ ఓటర్ కూడా, మామూలు వాళ్ళకు కూడా తెలిసిపోయినటువంటి విషయం ఇది. పెద్ద డెప్త్ కూడా అవసరం లేదు, మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ కూడా అంత అనాలిసిస్ చేయాల్సిన పని లేదు ఇది. ఇది ఒక రకంగా. రెండోది మీరే చెప్పారు ఇప్పుడు దాన్ని బట్టి వెంటనే బొత్స సత్యనారాయణ గారు దాన్ని మరి రిట్రాక్ట్ అయ్యారు స్టేట్మెంట్ నుంచి అని చెప్పి, అంటే ఒక రకంగా డ్యామ్ స్క్విబ్ అయిపోయింది, ఇది ఒక ఇర్రెలవెంట్ స్టేట్మెంట్ అయిపోయింది. ఆయన కూడా పూర్తిగా పార్టీ ఓన్ చేసుకుని చెప్పలేదు సుబ్బారెడ్డి గారు కూడా. ఇది ఒక హాస్యాస్పదమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చారు ముందుకి. ఒకటి లీగల్గా సాధ్యమా అసాధ్యమా అని ఒకటి ఒక ఆస్పెక్ట్ అయితే, రెండోది ప్రాక్టికల్గా Law merely because permits everything is not possible. అల్టిమేట్గా ఆ రియల్మ్ ఆఫ్ పాసిబిలిటీస్లో ఉండాలి. అసలు పదేళ్ల రాజధాని వాడుకోకుండానే అంత అంతకుముందు ప్రభుత్వం వివిధ కారణాల వల్ల ప్రయాణం చిత్త చిత్తగించారు. ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తాం అనుకుంటే చేద్దాం అనుకుంటే తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకుంటుందా? అయితే మళ్ళీ జ్యుడిషియల్ ఇష్యూ కాదా? మళ్ళీ సుప్రీంకోర్టుకి తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళదా? వెళ్ళినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి? తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళకపోతే కనుక పొలిటికల్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంటే ఈ పార్టీకి మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి ఈల్డ్ అయ్యారు నేషనల్ పొలిటికల్ పార్టీ అని చెప్పి టీఆర్ఎస్ మీ టీఆర్ఎస్ స్ట్రోక్ బీఆర్ఎస్ మీరు అన్నట్టుగా ఆ టీఆర్ఎస్ స్ట్రోక్ బీఆర్ఎస్ మళ్ళీ రెచ్చగొడుతుంది అంతే
వెళ్ళారు. జస్ట్ ఇన్స్టిగేట్ టీఆర్ఎస్ అంతే. ఆ ప్రకటన టీఆర్ఎస్ను రెచ్చగొట్టి టీఆర్ఎస్కి ప్రయోజనం చేకూర్చడం కోసమే అన్నట్టుంది.
ఎగ్జాక్ట్గా. సో ఇటువంటి ఇటువంటి కుటిల ప్రయత్నాలు ఇటువంటి ప్రయత్నాలు మానేసేసి ప్రభుత్వం ఎందుకు వచ్చాము, ఐదేళ్ల పాటు మ్యాండేట్ ఏంటి, పోనీ కనీసం వచ్చే మూడు నాలుగు నెలల పాటు ఏ రకంగా చేయాలి, ప్రజా జీవితాన్ని మార్పు ఎలా తీసుకురావాలి, విద్యా వ్యవస్థలో కానీ వైద్య వ్యవస్థలో కానీ అలాగే ఉపాధి కల్పనలో కానీ అలాగే రోడ్లు సేఫ్టీ కానీ ముప్పై ఏడు వేల మంది తెలుగు రాష్ట్రాలు చచ్చిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్స్లో. అసలు ఈ ప్రాథమిక విషయాల మీద ఏమాత్రం కూడా కనీసం కనీసం ఆలోచించట్ల. ఐదేళ్లలో కనీసం ఒక్క ఆలోచన నాకు కనపడేది దాని పట్ల. అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము అంతే. మీరు గమనించారు లేదో, చంద్రబాబు నాయుడు రాజకీయం జగన్ రాజకీయం బయట వాళ్ళు ఏదో వైరుధ్యం అనుకుంటారు కానీ యాక్చువల్గా వైరుధ్యం కాదండి. ఆయన రాజధాని చుట్టూ తిప్పాడు, రాజధాని చుట్టూ తిప్పుతున్నారు, తేడా అది.
ఏంది స్కూల్ ఒకటే, ఫార్ములాలు వేరు.
రాజధాని చుట్టూ రాజధాని చుట్టూ అసలు రాజధాని రాజధానులు సమస్య యొక్క పరిష్కారం కాదు. రాజధానులు కాదు పరిష్కార పరిష్కారం. ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలి, గణనీయమైనటువంటి మార్పు తీసుకురావాలి. దాని తిరుమల ప్రభు ఉమ్మడి అవసరాలు ఏవైతే ఉన్నాయో ప్రజల ఉమ్మడి అవసరాలు అంటే మంచి స్కూల్ కానీ, మంచి హాస్పిటల్ కానీ, మంచి వైద్యాలయం కానీ, అలాగే పోలీస్ స్టేషన్ పనిచేసినటువంటి చట్టబద్ధంగా పనిచేసినటువంటి పోలీస్ స్టేషన్ కానీ, అలాగే పనిచేసినటువంటి కోర్టు కానీ, ఇవాళ ఐదు కోట్ల ముప్పై లక్షల కేసులు భారతదేశంలో పెండింగ్ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు కలిపి దగ్గర దగ్గర అరవై ఐదు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి. వీటి గురించి మీరు ఏమైనా చర్యలు చేపట్టారా? ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. మీరు మోడీని నిందించలేరు ఆ విషయంలో, మోడీ బీజేపీని నిందించలేరు పూర్తిగా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు కనుక ఆయా రాష్ట్ర ప్రభుత్వ ఆ రాష్ట్ర హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులకి మేము ఎన్ని కోట్లు కావాలో అన్ని కోట్లు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నాము, ఆర్థికంగా మాకు ప్రతిబంధకాలు లేవు అని చెప్పి లెటర్ రాయమని చెప్పండి, ఇమీడియట్గా కోర్టు శాంక్షన్ అవుతాయి. దానికి తగ్గట్టుగా బిల్డింగ్లు కట్టాలి, దానికి తగ్గట్టుగా మీరు స్టాఫ్ని రిక్రూట్ చేసుకోవచ్చు, ఒక అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది, అంతకంటే మోర్ ఇంపార్టెంట్ కేసెస్ పెండెన్సీ తగ్గుతుంది.
కేసులు రిజాల్వ్ అవుతాయి కదా.
అసలు ఇవాళ మొగుడు పిల్లలు కొట్టుకుంటే పదిహేను ఏళ్ల పాటు పదేళ్ల పాటు మీరు న్యాయం చేయని వ్యవస్థ తీసుకొస్తే చెక్ బౌన్స్ కేసుల్లో చట్టపరంగా ఆరు నెలల్లో తేల్చాలని చెప్పి చెప్పినా చెప్పినా కూడా ఈ దేశంలో ఒక్క కేసు కూడా సెటిల్ కావట్లేదు ఆరు నెలల్లో.
అవును,
చట్టం మాత్రం రాసాం అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటే నలభై లక్షల కేసులు యాభై లక్షల కేసులు ఉంటాయి సుమారుగా. నేను చెక్ బౌన్స్ కేసులే చెప్తున్నాను. భారతదేశంలో ఒక్క కేసు అంటే ఒక్క కేసు ఆరు నెలల్లో సెటిల్ కట్టే చట్టంలో మాత్రం రాసాం మనం. చట్టం రాయడం చాలా ఈజీ అండి, ఎందుకంటే ఒక ఐదు వందల నలభై మంది ఎంపీల్లో ఒక రెండు వందల యాభై రెండు వందల యాభై మంది చేతులు ఎత్తితే అయిపోతుంది చట్టం.
అయిపోయింది.
చట్టం తయారు చేయడం చాలా ఈజీ. భారతదేశం ఒక గొప్ప దేశంగా తయారవ్వాలని రాసుకుంటున్నాం మనం. రాసుకుంటే అవ్వదు, దాని కింద ఒక వంద స్టెప్స్ చేయాలి. ఆ వంద స్టెప్స్ మీద ఏమాత్రం కూడా కనీసం ఆలోచన కూడా లేకుండా దుర్మార్గంగా ఎన్నికల ముందర పిచ్చి పిచ్చి అజెండా, పనికిమాలిన ఎజెండా.